నమస్తే. ట్రంప్ మాట మీద మోదీ ఆపరేషన్ సింధూర్ ఆపేసిండు. ఒక విదేశీ శక్తికి తలొగ్గి భారతదేశ సార్వభౌమత్వాన్ని మంటలో కలిపేశాడు మోదీ. ఇది ఇప్పటికీ కూడా గాంధీ, నెహ్రూ బానిసలు, ఇక్కడున్న సోకాల్డ్ వీళ్ళందరూ చేస్తున్న ప్రచారం, విమర్శిస్తున్న విధానం. అసలైతే భారతదేశ సార్వభౌమత్వాన్ని తాకట్టు పెట్టింది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పాలకులు. ఎస్, 3 సార్లు ప్రపంచ ఆర్థిక సంస్థల పాదాల దగ్గర మన దేశ సార్వభౌమత్వాన్ని తాకట్టు పెట్టారు. ఆ సందర్భాలు ఏందో ఈ వీడియోలో నేను చెప్తాను. 1966లో iron lady the great Indira Gandhi ప్రధానిగా ఉండగా ఒకసారి, 1980లో మళ్ళీ ఒకసారి $5 బిలియన్ అప్పు కోసం, రెండోసారి ఇందిరమ్మ హయాంలోనే, 1991లో కూడా మళ్ళీ అప్పుల కోసం వరల్డ్ బ్యాంకు షరతులకు లోబడి దేశ బడ్జెట్ను తయారు చేసిన గొప్ప ఆర్థికవేత్త అని పేరున్న మన్మోహన్ సింగ్ అప్పుడు ఆర్థిక మంత్రిగా ఉన్నాడు 1991లో. మూడోసారి అట్లా కాంగ్రెస్ పార్టీ దేశ సార్వభౌమత్వాన్ని తాకట్టు పెట్టేసింది. ఇంకా వివరాల్లోకి వెళ్తే వరల్డ్ బ్యాంక్, IMF వంటి సంస్థల నుంచి వచ్చిన ఒత్తిళ్ల కారణంగా ఇందిరాగాంధీ ఆమె ప్రధానిగా ఉండగా 1966 జూన్లో భారత రూపాయి విలువను ఒకేసారి 36.5% తగ్గించారు. మొత్తం మీద 2 విడతల్లో 50% తగ్గించారు. అంటే ప్రస్తుత డాలర్ విలువతో చెప్పాలంటే ఇప్పుడు ఒక డాలర్ is equal to 86 rupees కదా. అయితే అంటే దాని విలువ మనంతట మనమే, అంటే ఇప్పటి లెక్కతో చెప్తే 129 రూపాయలు చేసుకోవడం అనమాట. అంతేకాదు, ఆ రోజుకు విదేశీ అప్పులు ఉదాహరణకు ఒక 10,000 కోట్లు ఉంటే మన దేశానికి అదనంగా ఒక్క రూపాయి కూడా రాకుండా రాత్రికి రాత్రే ఆ అప్పు ఒక్కసారిగా 15,000 కోట్ల కింద మారిపోయిందనమాట. అట్లనే 100 కోట్ల మిషనరీ దిగుమతి చేసుకోవాలి అంటే 150 కోట్లు చెల్లించాలన్నమాట. అంటే ప్రపంచ సంస్థలు, ఆ ప్రపంచ సంస్థలు చెప్పినట్టు ఎగుమతి దిగుమతి లైసెన్స్ విధానాన్ని కూడా మార్చేసింది ఇందిరమ్మ. అలాంటి నిర్ణయమే ఈ కాలంలో కనుక మోదీ కనుక తీసుకొని ఉంటే, ఇప్పుడున్న ప్రభుత్వం కనుక తీసుకొని, బీజేపీ ప్రభుత్వం కనుక తీసుకొని ఉంటే నెహ్రూ కుటుంబ బానిసలు ఏం చేసేవాళ్ళు, ఏమనేవాళ్ళు, ఎట్లా స్పందించి ఉండేవాళ్ళు ఒక్కసారి ఊహించండి. ఇంకా వివరంగా అసలు ఏం జరిగిందో ఇంకొంచెం వివరంగా, 1947లో స్వతంత్రం వచ్చిన తర్వాత first prime minister of India Jawaharlal Nehru తాను నమ్మిన సోషలిస్ట్ ఆర్థిక నమూనాతో అన్నిటికీ ప్రభుత్వ సంస్థల మీద ఆధారపడి ప్రైవేటు పెట్టుబడులను ప్రోత్సహించకపోవడం వల్ల దేశంలో పారిశ్రామిక వ్యాపార రంగం పెద్దగా పుంజుకోలేదు. దేశ ఆర్థిక రంగం పూర్తిగా నత్తనడకన నడిచిన పరిస్థితి. ఆపై పుండు మీద కారం లెక్క తాము నమ్మిన చైనా, పాకిస్తాన్ రెండు కూడా వెన్నుపోటు పొడవడం, 1962, 1965లో దేశం మీద యుద్ధాన్ని రుద్దడం, దీంతో మరింత కుంటుపడింది ఆర్థిక వ్యవస్థ. అసలే అప్పటికే కుంటుతూ ఉన్న ఆర్థిక వ్యవస్థ పూర్తిగా సంక్షోభంలోకి వెళ్ళిపోయిందని చెప్పొచ్చు. ఫలితం విదేశీ మారక నిల్వలు, ఫారెన్ ఎక్స్చేంజ్ పూర్తిగా తగ్గినాయి. క్రూడ్ ఆయిల్ దిగుమతులకు, పారిశ్రామిక వ్యవసాయ రంగ అభివృద్ధికి అవసరమైన వస్తువులను దిగుమతి చేసుకోవడానికి కూడా సరిపడా ఫారిన్ ఎక్స్చేంజ్ నిల్వలు కూడా లేకుండా అడుగంటిపోయినాయి. ఆ ఆపద నుంచి గట్టెక్కడానికి వరల్డ్ బ్యాంక్ అలాగే ఐఎంఎఫ్ వంటి సంస్థల దగ్గరికి అప్పు కోసం వెళ్ళక తప్పని పరిస్థితి ఏర్పడింది. అప్పుడు వరల్డ్ బ్యాంక్ పెట్టిన షరత్ ఏంటంటే, అంటే తన 900 మిలియన్ల నాన్ ప్రాజెక్ట్ సహాయ ప్యాకేజీ ఇవ్వడానికి భారత్కి రూపాయి విలువ తగ్గించాలని షరతు పెట్టింది. అంతేకాదు ఎగుమతి దిగుమతుల లైసెన్స్ పద్ధతి మార్చాలి అంది. రసాయనిక ఎరువులు, హైబ్రిడ్ విత్తనాలు ఉపయోగించాలని కూడా షరతు పెట్టింది. ఆ షరతులు ఎందుకో కూడా చెప్పినాయి. ఏంటంటే రూపాయి విలువ అధికంగా ఉంది, అందువల్ల భారత ఎగుమతులు ఖరీదైనవి, అట్లనే ప్రపంచ మార్కెట్లో పోటీతత్వం లేనివిగా ఉన్నాయి, అట్లనే దిగుమతులు ఖరీదైనవిగా మారినాయి కాబట్టి ఈ షరతులు అంది. అట్లా రూపాయి విలువ తగ్గింపు ఎగుమతులను పెంచడంలో, దిగుమతులను తగ్గించడంలో సహాయపడుతుందని కూడా చెప్పినాయి. ఆ సమయంలో ఆమె కాంగ్రెస్ పార్టీలో అంతర్గత రాజకీయ సవాళ్లను ఎదుర్కొన్నారు. రూపాయి విలువను 36.5 తగ్గించడం అంటే అప్పుడు $1 విలువ 4 రూపాయల 76 పైసలు ఉంటే 7 రూపాయల 50 పైసలకు తగ్గించిందామె. అయితే దిగుమతి ఖర్చులను పెంచి ద్రవ్యోల్బణాన్ని పెంచి ధరలను పెంచే నిర్ణయం అది. కానీ విదేశీ సహాయాన్ని పొందడానికి, పూర్తిగా దిగజారిన ఆర్థిక వ్యవస్థను స్థిరీకరించడానికి మరొక మార్గం లేదప్పుడు ఇందిరాగాంధీకి. వరల్డ్ బ్యాంక్, ఐఎంఎఫ్ వంటి సంస్థలకు లొంగక తప్పని పరిస్థితి. రాహుల్ గాంధీ భాషలో చెప్పాలంటే ఇందిరాగాంధీ సరెండర్ అయిపోయి రూపాయి విలువను 4 రూపాయల 76 పైసల నుంచి 7 రూపాయల 50 పైసలకు తగ్గించిందనమాట. అది మాత్రమే కాక సోషలిజం అనే ఆర్థిక నమూనాకు స్వయంగా ఇందిర చేతే వరల్డ్ బ్యాంక్, ఐఎంఎఫ్ తూట్లు పొడిపించినాయి. లైసెన్సింగ్ విధానాన్ని మొట్టమొదటిసారిగా మార్పించినాయి. అప్పుడు కూడా అప్పుడున్న ప్రతిపక్షాలు, వామపక్ష ఆర్థికవేత్తలు ఇందిరను విమర్శించారు. సరెండర్ అయిపోయింది ఇందిర, విదేశీ సంస్థల ఒత్తిళ్లకు సరెండర్ అయిపోయింది అని విమర్శించినాయి. ముఖ్యంగా రూపాయి విలువ తగ్గింపు దేశ స్వతంత్ర నిర్ణయం కాదు, బాహ్య శక్తులచే రుద్దబడిన నిర్ణయం, రుద్దిన నిర్ణయం ఇది. ఇది దేశ సార్వభౌమత్వాన్ని తాకట్టు పెట్టడమే అని కూడా విమర్శించినాయి. 1980లో కూడా సేమ్, అప్పుడు కూడా ఇందిరమ్మ పిఎం. భారీ బడ్జెట్ లోటు, విదేశీ మారక నిల్వలు పూర్తిగా తగ్గినాయి. దీంతో మళ్ళీ ఐఎంఎఫ్ దగ్గరికి పోయిందామె. $5 బిలియన్ SDR, special drawing rights కోసం రుణం కోసం వెళ్ళిందామె. అయితే ఆ అప్పు ఇవ్వడానికి మళ్ళీ ఐఎంఎఫ్ షరతులు పెట్టింది. అందులో సిమెంట్, ఆటోమొబైల్ రంగ లైసెన్స్ విధానాన్ని సరళతరం చేయడం, ఎగుమతి దిగుమతుల రూల్స్ను మరింత సరళతరం చేయడం, కొన్ని రంగాల్లో విదేశీ పెట్టుబడులకు అనుమతించడం, ఇవన్నీ ఐఎంఎఫ్ షరతులు. వాటికి ఇందిరమ్మ ఒప్పుకుంది. అప్పుడు కూడా ఒప్పుకుంది, ఒప్పుకొని లోన్ తీసేసుకుంది. యథావిధిగా ప్రతిపక్షాలు, సోషలిస్ట్ ఆర్థికవేత్తలు సేమ్ ఇట్లనైనా ఇందిర మళ్ళీ సరెండర్ అయిపోయింది. ప్రపంచ పెట్టుబడిదారీ సంస్థల ముందు దేశ సార్వభౌమత్వాన్ని ఇందిరాగాంధీ తాకట్టు పెట్టిందని విమర్శించారు. ఇక ముచ్చటగా మూడోసారి 1991లో ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడడానికి ప్రధానిగా పివి మన్మోహన్ సింగ్ని ఆర్థిక మంత్రిగా తీసుకున్నారు. ఆ ఆర్థికవేత్త కూడా అపర చాణక్యుడు పివి హయాంలో ఆర్థికవేత్త మన్మోహన్ సింగ్ ఆర్థిక మంత్రిగా వరల్డ్ బ్యాంక్, ఐఎంఎఫ్ నుంచి ఆర్థిక సాయం పొందడానికి వాళ్ళు పెట్టిన అన్ని షరతులకు లొంగిపోయినారు, సరెండర్ అయిపోయినారు. ఆ సంస్థలు పెట్టిన షరతులకు అనుగుణంగానే బడ్జెట్ ప్రపోజల్స్ పెట్టారు. అంటే దేశ పార్లమెంట్ కంటే ముందే బడ్జెట్లో ఏముండబోతున్నాయో వరల్డ్ బ్యాంకుకు, ఐఎంఎఫ్కి తెలుసు అనమాట అప్పుడు. అంటే ఐఎంఎఫ్, వరల్డ్ బ్యాంక్ పార్లమెంటును శాసించిన సందర్భం, ఈ దేశ సార్వభౌమత్వాన్ని అవమానించిన ఘటన. ఆ సంస్థలు అప్పుడు పెట్టిన అతి ముఖ్యమైన షరతులు ఏంటో తెలుసా? రూపాయి విలువ 2 వాయిదాల్లో 20% తగ్గించడం, ప్రభుత్వ రంగ సంస్థల్లో వాటాలు అమ్మడం, ఎగుమతి సబ్సిడీలు రద్దు చేయడం, రూపాయి విలువ ప్రభుత్వ చేతుల్లో కాక మార్కెట్కు అనుగుణంగా మార్పులు చెందే విధానానికి ఒప్పుకోవడం, అంటే రూపీ కన్వర్టబిలిటీ అంటారు దాన్ని. అంతేకాదు 34 రంగాల్లో 51% వరకు విదేశీ పెట్టుబడులకు ఒప్పుకోవడం. అంటే స్వతంత్రం వచ్చిన నుంచి కూడా సోషలిస్టు ఆర్థిక విధానాలే గొప్పవని దశాబ్దాల పాటు దేశం మీద రుద్దిన కాంగ్రెస్ 3 సార్లు దేశాన్ని దివాళా అంచులకు తీసుకెళ్ళింది. అంతటి గొప్ప నాయకులు వాళ్ళు తీసుకున్న అస్తవ్యస్త ఆర్థిక విధానాల వల్ల దేశం దివాళా అంచులకు పోతే దాని నుంచి బయటపడడానికి అప్పుల కోసం పెట్టుబడిదారీ సంస్థల కాళ్ళ మీద పడి దేశ గౌరవాన్ని తాకట్టు పెట్టినాయి ఆ ప్రభుత్వాలు, కాంగ్రెస్ ప్రభుత్వాలు, ఆ నాయకులు. వాళ్ళు ఇప్పుడు ట్రంప్ మాట విని మోదీ యుద్ధం ఆపేశాడు అని మోదీని వెక్కిరిస్తారు. అంటే బురదలో దశాబ్దాలుగా పొర్లిన వీళ్ళు ఎదుటోడు చొక్కాకు మరకైందని ఎక్కిరిస్తున్నారు అనమాట. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని తెలియజేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.